Kerala Konaseema ప్రాంతాలను తలపించే కొబ్బరి చెట్లు, వివిధ రకాల పక్షుల శబ్దాలు, అనేక జాతులకు చెందిన చేపలు, స్వచ్ఛమైన నీరు, చల్లని గాలి, చుట్టూ కొండలు, ఆ కొండల మధ్యలో సరస్సు, ఆ సరస్సులో ఎటు చూసినా కలువ పువ్వులు. ఇదంతా ఎక్కడో పొరుగు దేశంలో ఉన్న పర్యాటక ప్రాంతం అనుకుంటున్నారా? కానే కాదు, ఇది మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది. అయితే ఏపీలో ఎక్కడుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Bird Media ప్రత్యేక కథనాన్ని చూడండి.
ప్రస్తుతం నేను kondakarla ava సరస్సులో ఉన్నాను. ఇక్కడ చుట్టూ చూడొచ్చు మనం, వివిధ రకాలకు చెందిన పక్షులన్నీ కూడా ఇక్కడికి వచ్చాయి. గతంలో కనుక చూస్తే విజయనగరం రాజులు అలానే బ్రిటిషర్లు అంటే స్వాతంత్రానికి ముందు ఈ ప్లేస్ని పిక్నిక్ స్పాట్గా వాళ్ళు వినియోగించేవారు అన్నట్టుగా చరిత్ర చెప్తుంది. ఈ kondakarla ava అన్నది vizagకి దాదాపు యాభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడికి పర్యాటకులు అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు.
Vizagకు సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో kondakarla ava ఉంది. ఇంకా వివరంగా చెప్పాలంటే అనకాపల్లి జిల్లాలోని అచ్యుతాపురం మండలంలోని kondakarla గ్రామంలో ఈ సరస్సు ఉంది. kondakarla ava సరస్సు అనేది ఆంధ్రప్రదేశ్లోని రెండవ అతిపెద్ద మంచినీటి సరస్సుగా పేరు పొందింది. సుమారు రెండు వేల ఎకరాల విస్తీర్ణంలో ఇది విస్తరించి ఉంది. ఆవా అంటే మంచినీరు ఉండే ప్రాంతమని అర్థం. ఈ పేరుతోనే kondakarla ava సరస్సుగా ప్రసిద్ధి చెందింది. ఇది ఆంధ్రప్రదేశ్ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ మరియు kondakarla పంచాయతీ ఆధ్వర్యంలో నిర్వహించబడుతుంది. ఈ ఆవ చుట్టూ అభయారణ్యం ఉంది. ఇక ఈ సరస్సుకు నీరు ఎలా అందుతుంది అంటే దీని చుట్టూ కొండలు ఉంటాయి. వర్షాకాలంలో పడిన వర్షపు నీరంతా దిగువ ఉన్న ఈ ప్రాంతానికి వచ్చి చేరుతుంది. ఇలా ఈ సరస్సులో నీరు నిత్యం ఉంటుంది. ఇక kondakarla ava యొక్క మరో ప్రత్యేకత ఏంటంటే సైబీరియా, ఆస్ట్రేలియా దేశాలకు చెందిన వివిధ రకాల జాతి పక్షులు వేల కిలోమీటర్లు ప్రయాణించి దాదాపుగా నలభై రోజుల తర్వాత ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఈ kondakarla ava సరస్సుకు చేరుకుంటాయి. అవి విశ్రాంతి తీసుకోకుండా ప్రయాణిస్తాయని అక్కడ ఉన్నవారు చెబుతున్నారు. కొన్ని నెలల పాటు ఆ పక్షులు ఇక్కడే ఉండి పిల్లల్ని పొదిగిన తరువాత తిరిగి తమ సొంత దేశానికి వెళ్లిపోతాయి. ఇరవైకి పైగా పక్షి జాతికి చెందిన విదేశీ పక్షులు ఈ ప్రాంతంలో నివసిస్తాయి. ఈ వలస పక్షులు పర్యాటకులను మంత్రముగ్ధుల్ని చేస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. Bird Media ప్రతినిధులు kondakarla ava స్టోరీ చేసేందుకు అక్కడ ఉన్న జెట్టీలను ఎక్కారు. అలా ఆవ లోపలికి వెళ్లేటప్పుడు ఆ సరస్సులో కలువ పువ్వులు, తామరాకులు, ఆ ఆకులపై నిలిచే పక్షులు, అక్కడే గడ్డిలో వివిధ రకాల విదేశీ పక్షులు పెట్టిన గుళ్ళు కనిపించాయి. ఆ దృశ్యాలను Bird Media కెమెరామెన్ గణేష్ ఎంతో అందంగా చిత్రీకరించారు. ఇక అలానే kondakarla ava సరస్సు మధ్యలోకి చేరుకునే సమయంలో అక్కడ ఒక కొత్త జంటకు సంబంధించిన prewedding shoot జరుగుతోంది. దీంతో ఆ కొత్త జంట దగ్గరకు వెళ్లిన మన టీం వారితో కాసేపు ముచ్చటించింది. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మన ప్రతినిధి నేతాజీ అక్కడి నుంచి అందిస్తారు. నేతాజీ, చెప్పండి.
ప్రస్తుతం నేను kondakarla ava సరస్సులో ఉన్నాను. ఇటువైపేమో వాడ్రపల్లి, అటువైపేమో kondakarla. నేను నడి మధ్యలో ఉన్నాను. ఇక్కడ ఒక జంటకు సంబంధించిన prewedding shoot అన్నది జరుగుతుంది. ఈ జంట ఎక్కడి నుంచి వచ్చారు, వీరికి సంబంధించిన వివరాలు ఏంటి, ఈ సరస్సును చూసిన తర్వాత ఆ జంట యొక్క అనుభూతి ఏంటి అన్నది వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్కారం సార్. విజయనగరం సార్. విజయనగరం సార్ మాది.
విజయనగరం నుంచి ఇక్కడికి వచ్చారా?
అవును సార్.
మీ పేరు?
Eswararao sir. Haritha sir.
Haritha.
Ji sir.
చెప్పండి, ఎలా ఉంది మొత్తం ఇక్కడ? పక్షులు అన్నీ నీటి మీద కొన్ని పక్షులు నడుస్తూ ఉన్నాయి, చుట్టూ కొండలు, చాలా అందంగా ఉంది కదా లొకేషన్. మీ అనుభూతి ఏంటి?
చాలా చాలా అందంగా ఉంది సార్. ఆహ్లాదకరంగా వాతావరణం చాలా ప్రకృతిగా ఉంది సార్. అంతా నేచురల్గా ఉంది సార్. ఇలాంటి చూడడం చాలా మాకు ఆనందంగా అనిపిస్తుంది సార్. ఎక్కడ prewedding shoot చేయడం ఇంకా బాగుంది సార్.
మీది లవ్ మ్యారేజా, arranged marriage?
Love marriage sir. Sir
ఎక్కడ అంటే ఎక్కడ కాలేజ్ డేసా, ఎక్కడ మీరు చిన్నప్పటి నుంచా ఏంటి?
college days sir. Ji sir, college days.
ఏం చదువుతున్నారు మీరు?
ఇప్పుడు నేను జాబ్ చేస్తున్నా, సిఐఏ సార్. సార్
మీ ఫియాన్సీ పేరు?
హరిత సార్ అమ్మాయి పేరు.
అమ్మ మీరు చెప్పండి, ఎలా ఉంది?
చాలా బాగుంది సార్. చాలా హ్యాపీగా ఉంది. చాలా నీట్‌గా వస్తుంది కూడా లొకేషన్.
ముందు ఆయన మీకు ప్రపోజ్ చేశారా, మీరు ఆయనకు ప్రపోజ్ చేశారా?
చూడు ఇటు చూడు, చెప్పు ఇటు చూడు.
నేనే చెప్పాను సార్.
చెప్పగానే ఆయన ఒప్పుకున్నారా, లేదంటే కొద్దిగా బెట్ చేశారా?
ఒప్పుకోలేదు సార్.
ఎన్ని రోజులు తిప్పి ఎన్ని రోజులు తెప్పించుకున్నారు మిమ్మల్ని?
One month.
One మంత్కి పడిపోయారా?
One month. ఆ!
ఏంది మీరు అంత త్వరగా పడిపోయారా వన్ మంత్లోనే?
నేనైతే పడలేదు సార్ వన్ మంత్కి, అమ్మాయి చెప్తుంది.
కనీసం ఎన్ని రోజులు తిప్పించుకున్నారు?
One month.
ఒక సిక్స్ Months వరకు అయ్యింది సార్. సిక్స్ మంత్స్ అయ్యింది సార్.
అంటే సిక్స్ మంత్స్ వరకు తగ్గేదే లే అన్నారా?
జుగ్గగానే అన్నాను సార్, జుగ్గగానే.
చెప్పండి హరిత గారు, ఏంటి ఆరు నెలలు తెప్పించుకున్నారా ఆయన?
లేదు, వన్ మంత్ తిప్పించుకొని మాట్లాడడానికి ఆరు నెలలు పట్టింది టైం.
మీరేమో వన్ మంత్ అంటున్నారు, ఆయనేమో సిక్స్ మంత్స్ అంటున్నారు.
పడ్డానికి వన్ మంత్, మాట్లాడడానికి కనెక్ట్ అవ్వడానికి సిక్స్ పడ్డానికి వన్ మంత్, తెప్పించుకోవడానికి సిక్స్ మంత్స్ మాట్లాడడానికి, చేయడానికి, కనెక్ట్ అవ్వడానికి.
మా Bird News ప్రేక్షకులకి క్లారిటీ ఇవ్వండి. వెంటనే మీ ఇంట్లో ఒప్పుకున్నారా మరి?
ఒప్పుకున్నారు సార్.
అంత త్వరగా?
ఒప్పుకున్నారు సార్, నేను చెప్తే ఒప్పుకుంటారు కదా సార్. పేరెంట్స్ ఏం ఆలోచిస్తారు సార్, అబ్బాయిలు హ్యాపీగా ఉంటే చాలా అనిపిస్తారు కదా సార్ పేరెంట్స్.
మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చెప్తారా?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు సార్, నార్మల్ అంతా అమ్మ నాన్న ఫాదర్ ఫార్మర్స్.
ఒక్కడేనా మీరు?
ఒక్కనే సార్, సింగిల్ సార్.
అటు అమ్మాయి
బ్రదర్ ఉన్నారు నాకు. నాన్న ఫార్మర్. నాన్న ఫార్మర్.
రైతు బిడ్డలు మొత్తానికి.
హ్మ్.
మరి రైతుల కోసం మీరు ఈ kondakarla ava నుంచి ఇచ్చే సందేశం ఏంటి ఒక రైతు బిడ్డగా?
రైతు బిడ్డగా నేను ఇవ్వాల్సిన సందేశం ఏంటంటే సార్, రైతు బిడ్డకి రైతుగా ఎప్పుడు మద్దతు ధర కల్పించాలి సార్. ఎప్పుడు కూడా రైతుకి ప్రభుత్వం మద్దతుగా ఉండాలి సార్. ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వాలు వస్తాయి మద్దతుగా అంటారు కానీ ఎప్పుడు కూడా ఉండవు సార్. రైతే రాజు అవ్వాలి సార్. ఇదే నేను ఇవ్వాలి రైతుకి మెసేజ్ సార్, అంతే సార్.
మీరమ్మా?
రైతు ఎప్పుడు రాజులా ఉండాలి సార్. ఎన్ని ప్రభుత్వాలు మారినా రైతు మాత్రం ఆత్మహత్యలు ఏం లేకుండా రైతుకి అన్ని విధాలుగా సౌకర్యాలు అయ్యేలా ఉండాలి సార్.
ఇది మొత్తంగా కొత్త జంటకు సంబంధించిన prewedding shoot అయితే జరుగుతుంది. వారిని డిస్టర్బ్ చేసి మరి వారి యొక్క అనుభూతి ఏంటి అన్నది మీకు చెప్పే ప్రయత్నం చేశాను. ఒక రైతు బిడ్డగా వాళ్ళు కోరుకునేది ఒకటే, దేశవ్యాప్తంగా ఉన్న అన్నదాతలు ఎవరైతే ఉన్నారో ఏ ఒక్కరూ కూడా ఆత్మహత్యలు చేసుకోకూడదు. రైతన్నలంతా కూడా పండించే పంట ఏదైతే ఉంటుందో దానికి మద్దతు ధర కల్పించే విధంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలన్నట్లుగా ఒక రైతు బిడ్డలుగా ఈ కొత్త జంట సందేశాన్ని ఇస్తుంది. కెమెరామెన్ గణేష్తో నేతాజీ కొడియార్, kondakarla ava మధ్య నుంచి.
ఈ సరస్సులో ఎటు చూసినా కలువ పువ్వులు ఉంటాయి. వీటితో మరింత అందంగా కనిపిస్తుంది kondakarla ava. పర్యాటకులు ఈ ప్రాంతానికి క్యూ కడుతున్నారు. ప్రకృతి ప్రేమికులను కట్టిపడేస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ సరస్సు చరిత్ర పరిశీలిస్తే విజయనగరం రాజులు మరియు బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉండే బ్రిటిష్ రాజులు ఈ kondakarla ఆవకు వచ్చి సేద తీరేవారట. ఎటు చూసినా పచ్చని చెట్లు, పక్షుల కిలకిలా రావాలు మనకు దర్శనమిస్తాయి. అన్నిటికీ మించి దీనికి మరో ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈ ఆవలో boating సదుపాయం ఉండటం అద్భుతం అని చెప్పవచ్చు. బోటు షికారు ద్వారా సరస్సును చుట్టేయవచ్చు. ఈ సరస్సులో ఇరవై ఐదు రకాల చేపలు ఉండటం మరో విశేషం. ఇక్కడ నివసించే స్థానికులు పక్షులకు ఎటువంటి హాని కలిగించకుండా చేపల వేట కొనసాగిస్తారు. ఈ సరస్సును నమ్ముకొని సుమారుగా వందకు పైగా కుటుంబాలు చేపలు పట్టుకొని జీవనోపాధి పొందుతున్నాయి.
ప్రస్తుతం మనం kondakarla ava సరస్సులో ఉన్నాము. ఈ kondakarla ava సరస్సు విశిష్టత ఏమిటో అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు చేపలు పట్టే తాత ఉన్నాడు. ఆయన్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. నమస్కారం తాత,
నమస్కారం బాబు.
మీ పేరేంటి?
నా పేరు నాగేశ్వరరావు బాబు.
ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ మీరు ఉన్నారు?
మా తాత చేపలు పట్టుడు, మా నాన్న చేపలు పట్టుడు, నన్ను ఇప్పుడు చేపలే పడుతున్నాను.
రోజుకి ఎంతమంది వస్తుంటారు ఇక్కడికి?
రోజుకి చాలామంది వస్తారయ్యా. పెళ్ళిళ్ళ షూట్లు అవుతాయి.
ఆ!
పెళ్ళిళ్ళు అయిన వాళ్ళందరూ ఇక్కడికి సరదాగా ఈ లొకేషన్ అంతా తీసుకోవడానికి వస్తారు.
ఆ!
సరదా పడి ఇంకా ఇంకా కొంతమందికి చూసి కొంతమందికి చెప్పి ఎంతోమంది వస్తున్నారు. ఆ దగ్గర పన్నెండు రకాలు ప పదమూడు రకాల దాకా ఉన్నాయండి.
హ్మ్.
మనం పిల్ల వేసి పెద్ద చేసి చేపలు పడతాం, పెద్ద ఆగలు పడతాం. ఇందులో పుట్టినవి కొన్ని ఉన్నాయి, అవి కూడా అవి కూడా పడతాం. పట్టి బజారు కట్టుకెళ్ళి అమ్ముతాం.
ఈ ఆహ్, kondakarla ava ఎన్ని ఎకరాల్లో విస్ ఆహ్, ఉంటుంది?
రెండు వేల ఎకరా ఉన్నది అయ్యా బ్రిటిష్లోని.
ప్ర హ్మ్. ఈ kondakarla ఆవాకు వేరొక దేశాల నుంచి పక్షులు వస్తుంటాయంటారు అది?
చాలా పక్షులు వస్తాయి.
ఆ!
ఆ పక్షుల్ని ఊళ్ళు పట్టకూడదు, వాటికి అయ్యే వచ్చి
ఆ! ఆ!
మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటాయి.
అయి ఏ ఏ సమయాల్లో వస్తుంటాయి అవి? ఏ నెలలో వస్తుంటాయి?
జూన్ నెలలో వస్తాయి అయ్యా.
ఆ!
జూన్ నెలలో వచ్చి ఒక రెండు నెలలు మూడు నెలలు ఏందంట బాగా సంతోషంగా ఉండి మళ్ళీ వెళ్ళిపోతాయి.
హ్మ్. ఆ! ఈ ఈ kondakarla ఆవాని చూడటానికి ఎక్కడి నుంచి వస్తుంటారు?
చాలా దేశాల నుండి వస్తున్నారు.
హ్మ్.
విజయనగరం నుండి వచ్చారు, మళ్ళీ పూరి నుండి కూడా వచ్చారు, హైదరాబాదు ఎక్కువ వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ షూట్లు చూసి లొకేషన్ బాగా ఉన్నదని చాలా చాలా మంది సంతోషపడి వస్తున్నారు. వచ్చి మాకు శాలరీ ఇస్తే మనం బాగా సంతోషంగా తిప్పి పంపిస్తాం.
హ్మ్. ప్రభుత్వ పరంగా మీకేమైనా సహాయం అందుతుందా ఇక్కడ?
అప్పుడప్పుడు ఇస్తారయ్యా.
హ్మ్.
బోట్లు ఇచ్చారు, ఒక ఐదారు బోట్లు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
చేపలు కూడా ఇచ్చారు.
హ్మ్.
తెలుగుదేశంలోను
హ్మ్.
పది రోజులు పది రోజుల దాకా చేపలు ఇచ్చారు.
హ్మ్.
ఇప్పుడు కూడా వీళ్ళు ప్రైవేటు కంపెనీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా సహాయం చేస్తున్నారు.
హ్మ్. తర్వాత ఈ ఆహ్, సరస్సుకి వేరొక దేశాల నుంచి పక్షులొస్తాయన్నారు కదా! సుమారు ఎన్ని రకాలు ఇవి ఉంటాయి?
నా దగ్గర ఒక ఇరవై రకాల దాకా వస్తాయండి.
ఆ!
ఇందులో పుట్టిన కొన్ని వెళ్ళవు, ఇక్కడే ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్.
కొన్ని పెద్ద పెద్ద పక్షులు వచ్చి కొన్నాళ్ళుండి వెళ్ళిపోతాయి.
హ్మ్. ఓకే. ప్రభుత్వం నుంచి మీకు ఎటువంటి సాయం కావాలనుకుంటున్నారు?
మాకు నువ్వు చేపలు ఇస్తే చాలా జనాలు బతుకుతారయ్యా. లెట్టలు ఇస్తారు, లెట్టలు కూడా పడతాయి మాకు. అవి ఇచ్చినా మాకు సేఫ్టీ ఉంటుంది అయ్యా.
ఈ ఒకప్పుడు విజయనగరం రాజులు ఇక్కడికొచ్చి సేద తీరేవారని ఆహ్
అని పెద్దలు అనుకుంటారు.
హ్మ్.
ఇక్కడ రెండు శివలింగాలు కూడా ఉన్నాయ్యా, చూడడానికి చాలామంది వస్తారు.
ఆ! హ్మ్. ఈ kondakarla ఆవాన్ని నమ్ముకుని మత్స్యకారులు అలాగే ఆహ్, చా చాలామంది ఇక్కడ జీవనోపాధం పొందుతున్నారు అంటున్నారు. ఎన్ ఎన్ని కుటుంబాలు ఈ దీని మీద ఆధారపడి ఉన్నాయి?
ఇక్కడ ఒక డెబ్బై కుటుంబాలు ఉన్నాయండి.
హ్మ్.
అవతలని ఒక ఎనభై కుటుంబాలు ఉన్నాయండి.
హ్మ్.
అవతల kondakarla kondakarla టు వాటరా పెళ్ళిలోను డెబ్బై కుటుంబాలు ఉన్నాయి. అవతల ఒక ఎనభై మంది కుటుంబాలు వాళ్ళు ఉన్నారు. ఇందులో చేపలు పట్టి అమ్ముతూ ఉంటారు.
చేపల్లో కూడా ఆలు మామ కలిపి వేస్తాం.
ఆ. రోజుకి మీకు ఎన్నిసార్లు లోపలికి వస్తుంటారు పర్యాటకులు?
పర్యాటకులు తెల్లారి ఐదు గంటల కాండి అయితే మనిషి అది లేకుండా ఉంటే మా అప్పుడు వచ్చేస్తారు, లోనికి వచ్చేస్తారు. మనిషి ఉంటే లొకేషన్ కనపడదు కదా, అందుచేత ఐదు గంటల కానీ స్టార్ట్ చేస్తారు అయ్యా. స్టార్ట్ చేసి ఫోటోలు అన్ని రకాలు సరదా తిరగడం, ఫోటోలు తీసుకోవడం చేస్తారు.
ధన్యవాదాలు తాతగారు. చాలా చక్కగా kondakarla ava కోసం చాలా చక్కగా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. అలాగే చాలా సందేహాలు కూడా మనకి తీర్చారు. సుమారు ఇరవై రకాల పక్షులు వివిధ దేశాల నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ పిల్లల్ని పొదిగి మళ్ళీ అవి తమ సొంత దేశాలకు వెళ్తున్నాయని కూడా చెప్తున్నారు. ఇక్కడ ఈ kondakarla ఆవాను నమ్ముకుని సుమారు డెబ్బై కుటుంబాలు అలాగే చాలామంది పర్యాటకుల మీదే ఆధారపడి ఈ kondakarla ava సరస్సును నమ్ముకుని ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలు ఉన్నారు. అలాగే వీరికి కావాల్సిన ఏర్పాట్లు అలాగే మౌలిక వసతులు కూడా కల్పించాలని చెప్పేసి ఈయన కోరుకుంటున్నారు. ఇదేంటి ఈ kondakarla ava సరస్సు యొక్క విశిష్టత.
ఇక్కడ boating కి వాడబడే పడవలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. పూర్వం తాటి చెట్ల దుంగలను boating కోసం వినియోగించేవారు. వాటి స్థానంలో ప్రస్తుతం ఫైబర్ బోట్లను వాడుతున్నారు. నిత్యం ఈ ప్రాంతానికి వందల సంఖ్యలో పర్యాటకులు వస్తుంటారు. kondakarla ఆవలో boating చేస్తూ ఫోటోలకు ఫోజులు ఇస్తారు. ప్రీ వెడ్డింగ్ కు అద్భుతమైన ప్రదేశంగా భావిస్తుంటారు కొత్త జంటలు. అయితే ఈ kondakarla ava ప్రాంతంలో వసతులు సరిగా లేవని, దీని ప్రభావం తమ జీవనోపాధిపై పడుతుందని స్థానిక ప్రజలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రాంతంలో మౌలిక వసతులు కల్పించాలని, తద్వారా పర్యాటక సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంటుందని చెబుతున్నారు. ఇదే విషయాన్ని బర్డ్ మీడియాతో పంచుకున్నారు ఆ ప్రాంతవాసి దాడి వెంకట్రావు గారు.
ప్రస్తుతం నేను kondakarla ava సరస్సు మధ్యలో ఉన్నాను. ఇక్కడ ఈ సరస్సుకు సంబంధించి చరిత్ర ఏంటి అన్నది స్థానికంగా ఉండే వెంకట్రావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. సార్ నమస్తే,
నమస్తే అండి,
ఎలా ఉన్నారు?
అంత బాగున్నామండి.
ఈ kondakarla ఆవాకి సంబంధించి కనుక చూస్తే దేశ విదేశాల నుంచి ఇక్కడికి పక్షులు వస్తూ ఉంటాయి, పర్యాటకులు కూడా అధిక సంఖ్యలో వస్తూ ఉంటారు. ఏ సమయంలో ఈ పక్షులు అవి వస్తూ ఉంటాయండి?
ఇవి పక్షులు October, September, October, November, December, జనవరి వరకు ఉండి ఫిబ్రవరిలో ఇవి మళ్ళీ తిరిగి వలస వెళ్ళిపోతాయండి. అప్పటికి ఈ వర్షాకాలం కారణంగా ఆవు కూడా ఇది రెండు వేల ఎకరాల ఆవు ఉండేది. ఇది నీరుతో ఫుల్గా నిండి ఉండడం వల్ల వాటికి అనువుగా ఈ వాతావరణం ఉంటుంది కాబట్టి అవి వివిధ ఆస్ట్రేలియా అలాగే వివిధ దేశాల నుంచి వచ్చే పక్షులు ఇక్కడ సంతానం ఉత్పత్తి చేసుకొని మళ్ళీ అవి తిరిగి ఆ పిల్లల్ని పట్టుకొని మళ్ళీ వెనక్కి తిరిగి ప్రయాణం సాగిస్తాయండి.
నాకు చరిత్రకి తెలిసిన దగ్గర నుంచి కూడా ఒక పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు కంటిన్యూగా సముద్రం మీద ప్రయాణం చేసుకొని వచ్చి ఇక్కడ సేద తీర్చుకొని మళ్ళీ ఇక్కడ సంతానోత్పత్తి చేసుకొని మళ్ళీ తిరిగి వెళ్ళడం చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. మాకు అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం మునగపాక మండలం వాడ్రాపల్లి గ్రామం ఆనుకొని ఈ ఆవ ఇక్కడ పర్యాటకులు ప్రతిరోజు కూడా కొన్ని వందల మంది పర్యాటకులు వచ్చి వాళ్ళు మంచి ఆస్ ఇక్కడ వాతావరణాన్ని ఆస్వాదిస్తూ చాలా ఆనందంగా ఫీల్ అవుతుంటారు. మాకు అనకాపల్లి పక్కన దగ్గరలో ఉండడం వల్ల మేము రో రోజు తప్పించి రోజు రెండు రోజులకు ఒకసారి వస్తుంటాం. వచ్చి మేము కూడా చాలా ఆనందంగా ఫీల్ అయ్యి కొద్దిగా మనసు రిలాక్సేషన్ కావాలంటే ఈ ఆవకు వచ్చి కొద్దిసేపు ఇలా ఆవలో తిరిగితే ఆటోమేటిక్గా కొద్ది మైండ్ ఫ్రీగా ఉంటుంది అనేసి ఒక ఇది అది మేము చేసుకున్న అదృష్టం. మా ఊరికి దగ్గరలో ఉండడం వల్ల మేము చేసుకున్న అదృష్టం. కానీ ఇక్కడికి ఒరిస్సా నుంచి కానీ లేకపోతే శ్రీకాకుళము, విజయనగరం, ఇటు రాజమండ్రి, హైదరాబాద్ అక్కడి నుంచి కూడా వస్తున్నారండి ఈ వాతావరణం చూడడానికి. చూసిన వాళ్ళందరూ కూడా ముగ్ధులై చాలా ఆనందంగా తిరిగి ప్రయాణం సాగిస్తుంటారు. ఇది మాకు ఊరికి దగ్గరలో ఉండడం కూడా మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం.
అంటే మీరు చెప్పారు కదా ఆస్ట్రేలియా నుంచి కూడా పక్షులు వస్తూ ఉంటాయని, వివిధ దేశాల నుంచి దాదాపు వంద పక్షులు అంటున్నారు కదా. అక్కడి నుంచి ఇంత దూరం ట్రావెల్ చేసి వస్తాయంటారా? ఎన్ని రోజులు పట్టే సమయం, అంటే ట్రావెలింగ్కి ఎంత సమయం పట్టే అవకాశం ఉందంటారు?
ఒక నలభై రోజులు, యాభై ముప్పై రోజులు, నలభై రోజులు, ఇరవై రోజులు సముద్రం మీద నుంచి ఈదుకొని వచ్చి ఎక్కడ మధ్యలో గ్యాప్ లేకుండా వాటికి ఆహారం కావాలన్నప్పుడు సముద్రంలో చేపలను తీసుకొని మళ్ళీ ఎగురుకుంటూ ఇక్కడికి రావడం. ఇక్కడ చొప్ప అనే గడ్డి ఉంటుందండి చుట్టూ, ఆవ చుట్టూ. ఆ చొప్పగడ్డిలో గూళ్ళు కట్టుకొని ఇక్కడే నివాసం ఏర్పరచుకొని అందులో గుడ్లు పెట్టి గుడ్లు పొదిగి మళ్ళీ తిరిగి ఆ పిల్లల్ని తీసుకొని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవడం అది చాలా మెరాకిల్గా ఆనందంగా అనిపిస్తుంటుందండి. అది చూడడానికి కూడా చాలా అంటే మాటలతో చెప్పలేనంత అనుభూతిని కలిగిస్తుంటుందండి. సో పక్షి ప్రేమికుడు నేను, ఆ పక్షులు చూడడం కోసం ప్రత్యేకంగా వస్తుంటానండి.
అంటే పొదిగాక చిన్న పిల్లలు ఉంటాయి కదండి, వాటిని ఎలా క్యారీ చేస్తాయి కాళ్ళతోట, ఎలాగ మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళేటప్పుడు?
లేదండి, అవి రెక్కలు వచ్చి ఎదిగే పరిస్థితి వచ్చిన దాకా ఉంటాయి, వాటంతట అవి ఆహారం తీసుకునే వరకు ఉంటాయి. ఇక్కడ ఈ రెండు వేల ఎకరాల ఆవలో ఈ యొక్క దీని మీద ఆధారపడి ఈ ఇటు kondakarla కానీ ఇటు వాడ్రపల్లి కానీ ఈ చెట్టు బల్జీలు ఈ చేపలు వేసి ఈ పెద్ద అయిన తర్వాత ఈ చేపలను అమ్ముకొని బజారుకు పట్టుకెళ్ళి అమ్ముకొని జీవనం సాగిస్తుంటారు. వీళ్ళకి ప్రభుత్వం కూడా ప్రోత్సాహకాలలో భాగంగా చేప పిల్లలు అవి ఫ్రీగా ఇవ్వడం, అలాగే వాళ్ళు ఆ చేపల్ని వాళ్ళు మత్స్య సంపదను కాపాడుకుంటూ వాళ్ళ జీవనం సాగిస్తూ పర్యాటకులకి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆహ్లాదాన్ని కలిగించే విధంగా ఈ దోణులు ఉండేవండి అప్పుడు. ఇప్పుడు గవర్నమెంట్ ఫైబర్ బోట్లు ఇచ్చారు. ఆ దోణులు అంటే తాడి చెట్టుని మధ్యలో డొలిచి దాంతోపాటు తీసుకెళ్ళి చూపించేవారు.
ఇప్పటికీ కూడా ఉన్నాయి. అయినా ఇప్పుడు కొద్దిగా ఇంకా కొద్దిగా లేటెస్ట్గా ఉంటుందని ఈ ఫైబర్ బోట్లు పెట్టి తిప్పుతున్నారు. కానీ దాని మీద వెళ్ళినా దీని మీద వెళ్ళినా ఏదైనా సరే వాతావరణం మాత్రం ఈ ఆహ్లాదాన్ని ఆస్వాదించక తప్పదనే చెప్పాలి.
అంటే ఈ kondakarla ఆవాకి అనుకున్నంత స్థాయిలో పేరు వచ్చింది అనుకుంటున్నారా? అంటే పర్యాటకులు వస్తున్నారు, ఇంకా రావాల్సి ఉందంటారా? బాహ్య ప్రపంచానికి ఇంకా తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది కదా.
అది తప్పగా తప్పనిసరిగా బాహ్య ప్రపంచానికి తెలియాలి. ఇది కొంతమందికి మాత్రమే తెలుసు దీని తాలూకా రహస్యం. ఇప్పుడు మీలా టీవీ ఛానల్ వాళ్ళు వచ్చి ఇవన్నీ ప్రజలకు చేరువేసే విధంగా చేసినందుకు మరొకసారి మీ Bird News కి ధన్యవాదాలు తెలుపుతున్నామండి.
Thank you అండి, thank you very much. అలానే ఇప్పుడు నేను వచ్చే సమయంలో చూసి అక్కడ prewedding shoot కూడా జరుగుతుంది, ఇప్పుడు మనం కూడా చూడవచ్చు. తరచుగా జరుగుతూ ఉంటాయండి ఇలాగా?
పెళ్ళిళ్ళ సీజన్ వచ్చిందంటే మాత్రం వెడ్డింగ్ షూట్స్ కంపల్సరిగా ఈ మధ్యకాలంలో అవి బాగా పాపులేషన్కి వచ్చాయి. గతంలో కంటే ఇప్పుడు వెడ్డింగ్ షూట్స్ వాళ్ళు ఇక్కడికి వచ్చి పెళ్ళికి ముందు ఈ షూట్లు తీయడం వల్ల ఈ మత్స్యకారులకి, ఇక్కడ బతికే వాళ్ళకి, చేపలు పట్టుకొని బతికే వాళ్ళకి కూడా కొద్ది ఉపాధి దొరుకుతుందని చెప్పక తప్పదండి.
మొత్తం ఎన్ని కుటుంబాలు ఉంటాయండి చేపలు పట్టుకునే వాళ్ళు కావచ్చు, ఇప్పుడు మనల్ని తీసుకొచ్చిన ఆ తాతయ్య కావచ్చు, వీళ్ళు అంటే జాలర్ అంటారా ఏమంటారో తెలియదు కానీ నాకు మొత్తం ఎన్ని కుటుంబాలు ఉంటాయి? ఇలా తీసుకొచ్చిన తాతయ్యకి రోజుకి ఎంత ఆదాయం వచ్చే అవకాశం ఉందంటారు?
ఇక్కడైతే kondakarlaకి ఆవుల దగ్గర అటు సైడ్ ఒడ్డుని బతికే వాళ్ళు అయితే ఒక ఎనభై కుటుంబాలు ఉంటాయండి. ఇటు వాడ్రాపల్లి సైడ్ బతికే కుటుంబాలు డెబ్బై కుటుంబాలు ఉంటాయి. వీళ్ళు పూర్తిగా ఇంకా దీని మీద ఆధారపడి, ఈ ఆవు మీద ఆధారపడి బతుకుతున్నారండి. ఎవరైనా ఎక్కువగా పర్యాటకులు వచ్చే కనుక ఒక రెండు వందలు ఈ విధంగా వస్తే, ఒకరు ఇద్దరు బోట్లు కానీ తిప్పారంటే రోజుకు నాలుగు వందలు మూడు వందలు ఒక్కొక్కసారి జన వచ్చిన పర్యాటకులు వచ్చిన దాన్ని బట్టి మూడు వందల నుంచి నాలుగు వందల దాకా వాళ్ళు సర్వే అవుతుంటారండి.
అంటే ఇప్పుడు నేను వచ్చేటప్పుడు అక్కడ చూశాను, కనీసం ఒక చిన్న షాప్ కూడా లేదు. అంటే పర్యాటకులు వచ్చినప్పుడు కనీసం వారి కోసం మినిమం నీడ్స్ ఉంటాయి కదా, అంటే వాళ్ళు తినడానికి కానీ ఒక చిన్న హోటల్స్ కానీ ఏమీ లేని పరిస్థితి ఉంది. మరి ఈ విషయంలో ప్రభుత్వం పట్టించుకోవడం లేదంటారా?
అదే ఇప్పుడు మా స్థానిక నాయకులు కూడా దీన్ని పర్యాటకంగా అభివృద్ధి చేద్దాం చేస్తామని చెప్పడం జరుగుతుంది. అందులో భాగంగా ఇంకా మేము కూడా స్థానికంగా స్థానికులుగా ఇక్కడ ఇలాంటి స్టాల్స్ మీరు అన్నట్టుగా స్టాల్స్ అవి పెట్టి వచ్చిన పర్యాటకులకి చిన్న గెస్ట్ హౌసెస్ అలాంటి ఏర్పాటు చేసి ఉంటే కనుక, అంటే ఆల్రెడీ kondakarla సైడ్ అప్పుడే గెస్ట్ హౌస్లు కట్టున్నారండి. ఇటు సైడ్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఎందుకంటే ఇది పూర్తిగా రైతుల మీద ఆధారపడే సా జీవనం సాగించే కుటుంబాలండి ఇక్కడంతా కూడా. వాటర్పల్లి కూడా ఆ కొబ్బరి తోటలో కూడా గెస్ట్ హౌస్లు ఏమైనా కట్టి పెడితే ఇంకా పర్యాటకంగా బాగా అభివృద్ధి చెందుతుందని మా ఆశ.
ఇక్కడ స్వయంభుగా వెలిసిన శివలింగం ఉందంట కదండి, ఎక్కడండి? అంటే సరస్సు మధ్యలో ఉందా లేదంటే?
ఆ సరస్సుకి మధ్యలో అంటే నీరు నిండుగా ఉన్నప్పుడు అయితే మధ్యలో ఉన్నట్టు ఉంటుందండి. ఇప్పుడైతే సైడ్ అక్కడ కనిపిస్తుంది ఆ చొప్ప పక్కనే, అది స్ఫటికలింగం అంటారండి. అది అది భూమిలోంచి పెరుగుతుందనేసి ఒక నమ్మకం వచ్చిన భక్తులకి. ఈ కార్తీక మాసం వచ్చిందంటే కంపల్సరీగా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా, రైతులు కూడా ప్రత్యేక పూజలు అవి అక్కడ చేసి ఆ దేవుడి కృపా కటాక్షాలు పొందుతుంటారు. ఇది భూ ఇక్కడ ఒకటి లింగం ఉందండి, ఆ ఊర్లో ఒక లింగం ఉంది, స్ఫటిక లింగం అంటారు. ఇది దక్షిణముఖంగా ఉంటుందండి, అందుకనే దక్షిణేశ్వర దక్షిణేశ్వర ఆలయం అంటారు. ఈ ఈ లింగం దక్షిణముఖంగా ఉండడం వల్ల దక్షిణేశ్వర ఆలయం అంటారు. అది కూడా భూమి నుంచి పెరుగుతూ పైకి వస్తుందనేసి ఒక నమ్మకం. అక్కడ రైతులు చెప్పేది ఏంటంటే, పూర్వకాలంలో వాళ్ళ తాతలు ఎవరు పొలం దున్నుతుంటే నాగలు తగులుకొని ఆ లోపల అది కనిపించింది. అప్పుడు దాన్ని అక్కడంతా శుద్ధి చేసి క్లీన్ చేసి, ఆహా శివలింగం ఉంది స్వయంభూగా వెలిసిందంటే దాన్ని పూజలు చేస్తున్నారు. అది ఇప్పటికీ కూడా ఇంకా ఇంకా పెరుగుతూ ఇప్పుడు చాలా పెద్దదైందనేసి.
ఫైనల్గా వచ్చినండి, kondakarla ava సరస్సుని చూడ్డానికి వచ్చే పర్యాటకులకు మీరిచ్చే సందేశం కానీ, సూచనలు కానీ, రూట్ మ్యాప్ కానీ ఏంటి?
ఇక్కడ విశాఖపట్నంకి యాభై రెండు కిలోమీటర్లు జర్నీ అవుతుందండి. ఇక్కడికి రావాలంటే ఇటు లంకెలపాలెం నుంచి అచ్యుతాపురం మీదుగా ఈ విధంగా అచ్యుతాపురం మీదుగా ఇలాగ కూడా రావచ్చండి. ఈ ఆవుకి అనకాపల్లి వచ్చి అనకాపల్లి నుంచి మునగపాక, మునగపాక నుంచి కూడా ఇక్కడికి ఇలా రావచ్చు. సో ఇక్కడ ఇన్నాళ్ళు ఇప్పుడు రోడ్లు కూడా కొద్దిగా కొద్దిగా ఇరుకు రోడ్లుగా ఉంటాయి. కానీ ఈ పర్యాటకంగా అభివృద్ధి చెందితే ఆ రోడ్లు కూడా ఎక్స్టెన్షన్ చేసి ఇంకా పర్యాటకులకి చేరువేసే విధంగా ప్రభుత్వం కానీ నాయకులు కానీ స్థానిక నాయకులు కానీ చర్యలు చేపట్టాలని మా ఆశ.
ఓకే అండి, thank you, thank you very much. ఇది మొత్తంగా వెంకట్రావు గారు ఒకటే చెప్తున్నారు, అనుకున్నంత స్థాయిలో kondakarla ava సరస్సుకి పేరు రాలేదు, పర్యాటకంగా ఇంకా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఆ టూరిజం అన్నది డెవలప్ అయితేనే ఇక్కడ ఏవైతే చిన్న చిన్న రోడ్లు ఉన్నాయో, మనం వచ్చే సమయంలో మనకి కనిపించిన రోడ్లు, వాటిని కూడా వెడల్పు చేసే అవకాశం ఉంటుంది అన్నట్టుగా చెప్తున్నారు. ఎట్ the same time పర్యాటకులు ఎవరైతే వస్తారో వారికి కూడా ఇక్కడ ఇంకొన్ని మెరుగైన సౌకర్యాలు కల్పించాల్సి ఉంది. ఆ విషయంలో స్థానిక నాయకత్వం కావచ్చు, స్థానిక నేతలు కావచ్చు, వెంకట్రావు గారు లాంటి వాళ్ళు కావచ్చు, వాళ్ళంతా కృషి చేస్తున్నామని చెప్తున్నారు. అలానే ప్రభుత్వం కూడా సహకరించాల్సిందిగా ఆయన సూచన చేస్తున్నారు. కెమెరామెన్ గణేష్తో నేతాజీ కొడియార్, kondakarla ava మధ్య నుంచి.
ప్రకృతి వడిలో సేద తీరాలని అనుకునేవారు తప్పకుండా kondakarla ఆవను సందర్శించాలి. ఈ సరస్సు చెంతకు చేరి అక్కడి ప్రకృతి రమణీయతను ఆస్వాదిస్తే వచ్చే కిక్కే వేరు. మరి ఎందుకు ఆలస్యం? వెంటనే బయలుదేరి వెళ్ళండి. kondakarla ఆవను చేరుకొని మంత్రముగ్ధులవ్వండి.